నమస్తే, welcome to Swatantra to the point with Ramesh Kandula. A P రాజధాని అమరావతిపై సంచలన వ్యాఖ్యలు చేశారు తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇటీవలే విజయవాడలో వచ్చిన వరదలతో అమరావతిలో పెట్టుబడులు పెట్టాలి అని భావిస్తున్న వారిలో భయం నెలకొంది అన్నారు. పొంగులేటి చేసిన ఈ కామెంట్స్పై విమర్శలు గుప్పిస్తున్నారు టీడీపీ నేతలు. జగన్మోహన్ రెడ్డితో ఉన్న స్నేహం వాసనలు ఇంకా పోలేదా అంటూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిపై సెటైర్లు వేస్తూ ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించిన మరింత విశ్లేషణ మా చీఫ్ ఎడిటర్ ramesh kandula గారు అందిస్తారు. సార్ నమస్తే.
నమస్తే.
పొంగులేటి చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలి సార్?
ఆయన అసెంబ్లీ లాబీల్లో ఏమంటారు చిట్చాట్ చేస్తా మాట్లాడాడు అని వార్తలు. ఇందులో విశేషం ఏంటంటే యాక్చువల్గా పొంగులేటి అమరావతి మీద ఈ వ్యాఖ్యలు చేశాడు అని చెప్పి ఏ మెయిన్ స్ట్రీమ్ పేపర్లో రాలా. అవి ఓన్లీ సాక్షి మీడియాలో వచ్చినాయి, తర్వాత బహుశా నమస్తే తెలంగాణ ఇట్లాంటి వాటిలో వచ్చినట్టున్నాయి. అంటే కొద్ది మందితో మాత్రమే మాట్లాడి మాట్లాడి ఉంటాడు ఆయన. అదేమి జనరల్ ప్రెస్ కాన్ఫరెన్స్ కాదు, లేకపోతే ఏ మీటింగు కాదు. ఆ లాబీలో చిట్చాట్ చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు, అందులో మాట్లాడినట్టుగా అనుకోవాలి దీన్ని బట్టి, ఎందుకంటే అన్ని చోట్ల రాలేదు. అందువల్ల నేను అది కరెక్టా కాదా అనుకున్నాను ముందు, అసలు నిజంగానే ఆయన ఆ మాటలు అన్నాడా లేదా అని. కానీ ఆ మాటలు అన్నాడని చెప్పి సాక్షి మీడియాలో ఐదారు కథనాలు వచ్చినాయి. దాన్ని బట్టి ఖచ్చితంగా అన్నాడు. సాక్షి మీడియాలో చాలా ఎక్కువ కథనాలు ఎందుకు వచ్చినాయి అంటే మరి అందరికీ తెలుసు, వైఎస్ఆర్సీపీకి అమరావతి అంటే ఇష్టం లేదు, అమరావతి సాకారం కాకూడదు అనేది వాళ్ళ ఆలోచన, అది పనికిరాదని అదని ఇదని ఏ అవకాశం వచ్చినా కూడా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు మరి తెలంగాణ మంత్రి స్వయంగా ఈ మాటలు అన్నాడు కాబట్టి వాళ్ళు దాని మీద దాన్ని పూర్తిగా వినియోగించుకున్నారు. ఇందుకేమన్నాడు ఆయన, ఏమన్నాడంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు అమరావతిని చూడడం లేదు, అక్కడ పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళు వెనకాడుతున్నారు, ఎందుకంటే అక్కడ వరదలు వస్తే అమరావతి మునిగిపోతుందనే భయంతో ఉన్నారు వాళ్ళు, అందువల్ల అక్కడ ఉన్న పెట్టుబడులు అమరావతిని వదిలి హైదరాబాద్ బెంగళూరు వైపు చూస్తున్నారు అని అన్నట్టుగా వీళ్ళు రాశారు. ఆయన కరెక్ట్గా అన్నాడో లేదో మాకైతే తెలియదు. అయితే ఇక్కడ విషయం ఏంటంటే అమరావతిలో ప్రస్తుతం పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ వెంచర్లు ఏమీ లేవు కాబట్టి వదిలి వెళ్ళడానికి ఎక్కడికైనా ఎక్కడి నుంచైనా అక్కడికి రావాల్సిందే కానీ దాన్ని వదిలి వెళ్ళేది ఏమి లేదు. ఎందుకంటే అదేమి డెవలప్డ్ కాదు కదా, ముందు ముందు డెవలప్ కాబోతోంది. మరి సందర్భం ఏంటో ఎందుకన్నాడో తెలియదు. ఇక్కడ రెండు పాయింట్లు ఏంటంటే, ఆయన మంత్రిగా ఉన్నాడు ఒక ప్రభుత్వంలో, ఇక్కడ పొరుగునున్న రాష్ట్రంలో రాజధాని గురించి కామెంట్ చేయాల్సిన అవసరం ఆయనకు లేదు.
కామెంట్ చేయకూడదు కూడా, అది అది సమంజసంగా ఉండదు. వాళ్ళకేం పని అంటే పక్క రాష్ట్రంలో వ్యవహారాల గురించి నెగిటివ్గా మాట్లాడాల్సిన అవసరం లేదు.
అంటే లాస్ట్ టైం హరీష్ రావు గారు కూడా ఏపీ పరిస్థితి చూసి, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న టైంలో ఏపీ పరిస్థితి చూసారా, రియల్ ఎస్టేటు ఇక్కడేమో అక్కడ అంటే ఇక్కడ ఒక్క భూమి అమ్మి అక్కడ నాలుగు భూములు కొనొచ్చు, అక్కడ రియల్ ఎస్టేట్ ఎంత పడిపోయిందో చూసారని హరీష్ రావు కూడా వ్యాఖ్యానించారు సార్.
అవును, అయితే అప్పుడేంటి తెలంగాణ గొప్పతనాన్ని చెప్పుకోవడానికి అని అన్నాడు. ఇక్కడ అట్లా కాదు కదా, ఆ సందర్భం అది కాదు, ఒక సందర్భం అన్నా ఉండాలి కనీసం. అది కరెక్ట్ అని కాదు, కనీసం అది సందర్భం ఏంటి, తెలంగాణ ఈ మధ్యకాలంలో చాలా డెవలప్ అయింది. ఒకప్పుడు ఆంధ్రాలో ఒక ఎకరం అమ్ముకొని తెలంగాణలో నాలుగు ఎకరాలు కొనుక్కోవచ్చు అని చెప్పి అనుకునేవాళ్ళు, ఇప్పుడైతే రివర్స్ అయింది అని చెప్పడం కోసం ఆ మాట అన్నాడు హరీష్ రావు. అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇప్పుడు ఆ మాట అనడానికి కారణం ఏంటి తెలియదు. ఆల్రెడీ హైదరాబాద్ పెద్ద రియల్ ఎస్టేట్ మ్యాగ్నెట్ అందరికీ తెలుసు కాబట్టి కొత్తగా చెప్పేది ఏమీ లేదు. ప్రత్యేకంగా ఇప్పుడు ఎవరైనా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ సరిగ్గా నడవడం లేదు, అంతా అమరావతిలో జరుగుతోంది అని ఎవరైనా అన్నారా, దానికి సమాధానంగా చెప్పాడా తెలియదు. కాంటెక్స్ట్ అయితే మనకు తెలియదు. అయితే ఈ నెగిటివ్ కామెంట్స్ చేయటం, అందులోనూ వరదలు వస్తే అమరావతి మునిగిపోతాయనే మాట వైఎస్ఆర్సీపీ తప్పితే ఇంకెవరు అనలేదు ఎంతవరకు. అది వాళ్ళ మాట, వాళ్ళ మాట ఈయన నోటి వెంట ఎందుకు వచ్చింది అనేది అదొక ప్రశ్న కదా. అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో అదే ఈయన కూడా మాట్లాడుతున్నాడు అని. సరే, వరదలు వస్తే అమరావతి మునిగిపోతుందా లేదా అనే విషయం చాలా చర్చ జరిగింది. అది అబద్ధం, అది నిజం కాదు, అది ఫార్ ఫ్రమ్ the fact. దాని మీద చాలా జరిగినాయి కదా. అంతకుముందు యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ ఏమని ప్రచారం చేశారు వాళ్ళు, ప్రపంచ బ్యాంకే చెప్పింది అమరావతి మునిగిపోతుందని. ఈ మాట నారాయణ కూడా చెప్పాడు, ప్రపంచ బ్యాంక్ ఇట్లా అన్నదని, ఇట్లా ప్రచారం చేశారు. చివరికి చూస్తే ఏమిటి, ప్రపంచ బ్యాంక్ ఇప్పుడు పదిహేను వేల కోట్లు ఇచ్చింది. మునిగిపోయే రాజధానికి ఎందుకు ఇస్తారు వాళ్ళు అంటే అదంతా అబద్ధం అని తేలిపోతుంది దాంతో. అయితే ఇప్పుడు పాయింట్ ఏంటంటే, ఈ మాట ఆయన అనడం ఎంతవరకు కరెక్ట్? పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డితోటి వైఎస్ఆర్సీపీతోటి బాగా సంబంధం ఉన్న వ్యక్తి అతను. ఇంకెవరికి బహుశా ఆ స్థాయిలో రిలేషన్స్ లేవు. ఆయన రాజకీయాల్లో మొదటిసారిగా ఎంపీ అయింది వైఎస్ఆర్సీపీలో. ఆ తర్వాత రెండు వేల పదిహేనులోనో పదహారులోనో ఎప్పుడో ఆయన నెమ్మదిగా జగన్మోహన్ రెడ్డి సలహా మేరకు బీఆర్ఎస్లో చేరాడు. ఎందుకంటే అప్పుడు బీఆర్ఎస్కి కేసీఆర్కి జగన్ కూడా మంచి సంబంధాలు ఉన్నాయి కదా, చేరాడు. ఆ తర్వాత పరిస్థితుల్లో మళ్ళీ అందు నుంచి బయటకు వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరాడు, మంత్రి కూడా అయ్యాడు, మంచి రెవెన్యూ పోర్ట్ఫోలియో కూడా వచ్చింది, అంతవరకు బాగానే ఉంది. అయితే ఆయనకి జగన్మోహన్ రెడ్డితోటి వైఎస్ఆర్సీపీ తోటి అప్పటికీ ఇప్పటికీ సంబంధాలు కొనసాగుతున్నాయి. ఇన్ఫ్యాక్ట్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కంపెనీలకి చాలా కాంట్రాక్టులు ఇచ్చారు ఏపీలో. అంతేకాదు, ఇప్పటికీ కూడా ఆయన చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులతో కలిసి వ్యాపారం చేస్తున్నారు అనే మాట కూడా ఉంది.
వీటన్నిటి మూలంగా ఆయనకి అక్కడ వైఎస్ఆర్సీపీకి ఉన్న సంబంధాల కారణంగా ఆయన ఏ మాట అన్నాడు అనేది అర్థమవుతోంది. అంతకుమించి వేరే కారణం లేదు. ఎందుకంటే తెలంగాణలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు ఎవరైనా కూడా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీయే కదా ప్రధానంగా కోరుకునేది అమరావతి కావాలి అని, దాని అభిమానులు కూడా కోరుకుంటారు. వాళ్ళందరూ తెలంగాణలో జనరల్లీ స్పీకింగ్ రేవంత్ రెడ్డి వైపు ఉన్నారు. కాబట్టి ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ కామెంట్ చేయడం వల్ల రేవంత్ రెడ్డికి ఎంతో కొంత నష్టమే కానీ లాభం అయితే లేదు. కాబట్టి దీనికి మీనింగ్లెస్, ఎందుకు దాన్ని అసలు మాట్లాడడం, మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. అవసరం ఉంటే అది వేరే విషయం. కానీ ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా చాలా పవర్ఫుల్ మినిస్టర్గా అయ్యాడు తెలంగాణలో. బహుశా ఆ కారణం చేత రేవంత్ రెడ్డి కూడా ఆయన్ని అడిగి ఉండడు, ఎందుకు ఇట్లాంటి కామెంట్స్ చేసావని. ఇంకెవరినైతే బహుశా అడిగి ఉండేవాళ్ళేమో, మనకెందుకు వాళ్ళ గురించి ఆ కామెంట్స్ ఎందుకని. సో ఈ విషయంలో, ఈ ఒక్క విషయంలో మాత్రం పొంగులేటి శ్రీనివాసరెడ్డి బీఆర్ఎస్ నాయకుల తరహాలో మాట్లాడాడు. అది మనం చెప్పుకోవాల్సిన విషయం. అంటే కొన్నిసార్లు పార్టీలు ఏవైనా కూడా వాళ్ళకున్న వ్యక్తిగత సంబంధాలు ఏ విధంగా వాళ్ళ అవుట్లుక్ని ప్రభావితం చేస్తాయని చెప్పడానికి ఇదొక ఉదాహరణ.
అంటే ఇప్పుడు పొంగులేటి వ్యాఖ్యల మూలంగా అక్కడ పెట్టుబడులు పెట్టాలి అనుకునే వాళ్ళకి ఏమైనా వెనక్కి తగ్గే అవకాశం కనపడుతోందా సార్?
అటువంటి కామెంట్స్ ద్వారా ఏమీ ఆగేదేమి ఉండదు. అంత ఈజీగా పెట్టుబడులు పెట్టరు, అంత ఈజీగా పెట్టుబడులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోరు. దానికి చాలా చాలా అంశాల మీద ఆధారపడి ఆ నిర్ణయాలు ఉంటాయి. అక్కడ జరిగే అమరావతిలో ఎంత అభివృద్ధి జరుగుతోంది, ఏ రకమైన అవకాశాలు ఉంటాయి, ఏ రకమైన ఎంకరేజ్మెంట్ ప్రోత్సాహం గవర్నమెంట్ నుంచి ఉంటుంది, గవర్నమెంట్ ఎంత సీరియస్గా ఉంది, ఇట్లాంటివన్నీ పరిగణలోకి తీసుకుంటారు. అంతేగాని పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏదో వ్యాఖ్యలు చేశాడు కాబట్టి అమరావతిలో ఎవరు రారు అని కాదు. In fact Ponguleti Srinivasa Reddy real estate గురించి మాత్రమే మాట్లాడాడు, ఎందుకో తెలియదు. మేబీ because ఆయన రియల్ ఎస్టేట్ డెవలపర్ కాబట్టి, ఆయన రియల్టర్ కాబట్టి, ఆయనకి పెద్ద ఎత్తున ఉన్నాయి కదా రాఘవ కంపెనీ అని భారీ ఎత్తున నిర్మిస్తున్నాడు ఆయన తెలంగాణలో మంత్రిగా ఉండి.
వ్యాపారి.
కాబట్టి ఆయన ఇంట్రెస్ట్ దాని మీదనే ఉంది. కానీ అమరావతిలో ఇంకొక సంవత్సరం రెండు సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే ఆ మౌలిక సదుపాయాలు కల్పించడం అవన్నీ వాటన్నిటికీ ఆమోదం తెలిపారు కదా భారీ ఎత్తున. అవన్నీ మొదలవగానే కన్స్ట్రక్షన్ యాక్టివిటీ, న్యాచురల్గా రియల్ ఎస్టేట్ యాక్టివిటీ కూడా పెరుగుతుంది. అప్పుడు ఒకసారి రోడ్లు అంటూ వస్తున్నాయి మొదలైంది అని అనుకోగానే వాటి పక్కన వచ్చేస్తాయి వెంచర్స్ భారీ ఎత్తున. కాబట్టి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వ్యాఖ్యల వల్ల అమరావతిలో ఏదో అభివృద్ధి ఆగిపోతుందనో డెవలప్మెంట్ జరగదనో అనుకోవడానికి లేదు.
రైట్.